అందరికీ హాయ్ అండి. Welcome to Sunlight tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్తో వీడియోస్ వస్తాయి. ఈరోజు మనం తీసుకునే పోయే టాపిక్ ఏంటి అంటే, మీ పర్సన్ మీకు నిజాలు చెప్పి మీకు దూరం అయ్యారా, అబద్ధాలు చెప్పి మీకు దూరం అయ్యారా? అంటే మీ బ్రేకప్కి ముందు, మీరు దూరం కావడానికి ముందు మీ పర్సన్ మీతో నిజాలే చెప్పారా, అబద్ధాలు చెప్పారా? ఈ టాపిక్ పైన ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వీళ్ళ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయిన తర్వాత, మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయే ముందు వీళ్ళకి నిజాలు చెప్పారా, అబద్ధాలు చెప్పారా? అంటే ఈ బ్రేకప్కి, ఈ మూవ్ ఆన్కి కారణం ఇది అనే విషయాన్ని, అది నిజమా అబద్ధమా ప్లీజ్ చెప్పండి. పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Accurate reading ఇవ్వండి యూనివర్స్. అసలు వాళ్ళు చెప్పింది నిజమా అబద్ధమా? వీళ్ళు దూరం కావడానికి ముందు వీళ్ళ పర్సన్స్ చెప్పింది నిజమా అబద్ధమా? అసలు వాళ్ళు చెప్పిన రీజన్స్ నిజమా కాదా ప్లీజ్ చెప్పండి యూనివర్స్. యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Bottom of the deck, World, Page of Cups, King of Pentacle, Page of Wands, Seven of Cups. Okay అండి, మీ పర్సన్ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయే ముందు, అంటే మీ మూవ్ ఆన్ జరిగే, తను మూవ్ ఆన్ అయ్యే సిచ్యువేషన్లో మీకు చెప్పిన విషయాలు నిజాలా అబద్ధాలా అని అంటే, మీ పర్సన్ చాలా భారంగానే వెళ్ళిపోయారండి. అంటే మీకు చెప్పిందంతా అబద్ధమే దీన్ని బట్టి. ఎందుకంటే మనసులో ఒకటి ఉంది, బయటికి ఒకటి చెప్పేసి వెళ్ళిపోయారు మీ నుంచి. మీ నుంచి దూరం అవ్వడానికి రీజన్స్ ఏవైనా మీ నుంచి మాత్రం చాలా భారంగానే వెళ్ళిపోయారు. అంటే తన మనసులో ఉన్న విషయం ఒకటి, తను మీకు చెప్పిన విషయం ఒకటి, అది ఏదైనా కావచ్చండి. ఇప్పుడు మీరు విడిపోవడానికి ముందు నాకు నీకు సెట్ అవ్వట్లేదని కానీ, మీ కులము మా కులము వేరని కానీ, మీ స్టేటస్ మా స్టేటస్ వేరని కానీ, <clears throat> లేదు మా ఇంట్లో మా పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు అని కానీ, కొందరు కొందరికి ఏంటంటే ఏం వాళ్ళు ఇష్టపడతారు, ప్రేమించుకుంటారు, పెళ్లి చేసుకుంటారు, పెద్దలకు తెలియకుండా ఒక మూడు నాలుగు నెలలు ఉన్న తర్వాత వదిలేసి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోతే ఇంకా వాళ్ళకి జీవితం ఎలా ఉంటుంది? ఇటు వా ఆ పిల్లలు అటు పేరెంట్స్తో చెప్పుకోలేరు, ఇటు సమాజం దృష్టిలో పెళ్ళైనట్టు ఉండలేరు, వేరే వాళ్ళతో అప్రోచ్ అవ్వలేరు, వాళ్ళకంటూ ఉన్న మనుషులతో ఏది షేర్ చేసుకోలేరు. నిజంగా నేను స్టార్టింగ్లోనే చెప్తున్నానని ఏమనుకోవద్దు. మీరు నిజంగా ప్రేమిస్తే, మీరు నిజంగా వాళ్ళని పెళ్లి చేసుకోవాలి, వాళ్ళకు ఒక లైఫ్ ఇవ్వాలని అనిపిస్తే పెద్దల ద్వారా వెళ్ళి వాళ్ళు అంగీకరించిన తర్వాతనే మ్యారేజ్ చేసుకోండి. మీకు మీరుగా ఏదో పెళ్ళిళ్ళు చేసేసుకొని తర్వాత ఎవరికి వాళ్ళు విడిపోయి తర్వాత మా పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు, మా పేరెంట్స్ వద్దంటున్నారు, మాకు వేరే సంబంధాలు చూస్తున్నారు, ఇలాంటి చాలా వస్తుంటాయండి. అందుకే చెప్తున్నాను, నిజంగా మీకు చేసుకోవాలి, వాళ్ళతో లైఫ్ లాంగ్ ఉండాలని అనుకుంటే, వాళ్ళ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటే పెద్దలతో చెప్పండి. పెద్దలు ఒప్పుకునే విధంగా మీరు వాళ్ళని కన్విన్స్ చేయండి. అప్పుడు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి. కానీ మీరేదో తొందరపడిపోయి పెళ్ళిళ్ళు చేసుకొని తర్వాత ఎవరికి వాళ్ళు ఉండిపోయి పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు, సమాజం ఒప్పుకోవట్లేదు, నీ కులం నా కులం ఒకటి కాదు, ఇలా చాలా చెప్తుంటారు. మొదట్లోనే చెప్పినానని అనుకోవద్దు, చెప్తున్నాను. అలా కాకుండా పేరెంట్స్ నొప్పించి చేసుకోవడానికే ప్రయత్నించండి. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ భారంగానే వెళ్ళిపోయారండి. అది తన మనసులో ఉన్న విషయం ఒకటి, మీకు చెప్పేది ఒకటి. అది ఈ ఈ రీడింగ్లో మీకు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అబద్ధాలే చెప్పారండి. అన్ని అబద్ధాలు చెప్పి మీ నుంచి మూవ్ అనే వెళ్ళిపోయారు. ఇక్కడ ఏంటి అంటే ఎవరికో ఒక ఆఫర్ చేయాలన్న ఉద్దేశం మీ పర్సన్ మనసులో ఉందండి. ఇది మరి థర్డ్ పార్టీ కిందికి వస్తుందనంటే మేబీ రావచ్చు. ఎందుకనంటే ఏమి అబద్ధాలు చెప్పి వెళ్ళిపోయారనంటే ఎవరికో ఆఫర్ చేయాలన్న ఉద్దేశంతో, అంటే ఎవరికో ప్రపోజ్ చేయాలన్న ఉద్దేశంతో మీ పర్సన్ మీకు అబద్ధాలు చెప్పి వెళ్ళిపోయారు. చెప్పాను కదండి, మా మన క్యాస్ట్స్, మన కులాలు ఒకటి కాదు, మన మతాలు ఒకటి కాదని, కుటుంబాలు ఒప్పుకోవట్లేదని, ఫైనాన్స్ స్టేటస్ అని, లేదు కెరియర్ వైజ్గా నేను ఇంకా కొంచెం గ్రోత్ ఎదగాలి అని, నా గ్రోత్ నేను గ్రోత్ అయిన తర్వాత ఫైనాన్షియల్గా సెటిల్ సెటిల్ అయిన తర్వాత మన పెళ్లి గురించి ఆలోచిద్దామని, ఇలా ఎన్నో ఎన్నో చెప్పి రకరకాలు అయిన కారణాలు చెప్పి మీ నుంచి మూవ్ అనే వెళ్ళిపోయారండి. అంటే ఎవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి చెప్తున్నాను. కానీ వాళ్ళు వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటి అని అంటే కేవలం వేరే వాళ్ళకు ప్రపోజ్ చేసే ఉద్దేశంతోనే మీ లైఫ్ నుంచి వాళ్ళు వెళ్ళిపోయారండి. కాకపోతే డైరెక్ట్గా మీతో ఆ నిజం చెప్పకుండా అంటే నిజానికి ఆ నిజం మీకు కొందరికి తెలిసి ఉండొచ్చు, కొందరికి తెలియకపోవచ్చు. తెలిస్తే ఏంటి అని అంటే అక్కడే గుండె పగిలిపోతుంది. తర్వాత తెలిస్తే ఏంటంటే మీ పర్సన్ ఇలాంటి వాడా, ఇలాంటిదా అన్న ఒక ఐడియా మీకు వస్తుంది. కానీ మీ పర్సన్ మీకు తెలియకుండానే వేరే వాళ్ళకి ప్రపోజ్ చేసే ఉద్దేశంతో వెళ్ళిపోయారండి. ఇక్కడ ఏంటి అని అంటే తను హ్యాపీ రిలేషన్ కోరుకున్నారు. ఇంకొకటి కొంచెం కెరియర్ పరంగా, ఫ్యామిలీ పరంగా హ్యాపీగా ఉండడానికి. అంటే కొందరికి ఎలాంటి గోల్స్ ఉంటాయనంటే నేను బాగా సంపాదించాలి, ఇది న్యాయపరమైన కోరికనే అయినా కూడా రిలేషన్లోకి వచ్చే ముందే అన్నీ మాట్లాడుకోవాలి అని నేను అంటాను. ఏంటి అని అంటే బాగా సంపాదించాలి, అమ్మా నాన్నని బాగా చూసుకోవాలి, ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, నాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి, ఒక కారు ఉండాలి, సమాజంలో నాకంటూ ఒక చిన్న స్టేటస్, మంచి స్టేటస్ ఉండాలి, నా లైఫ్ నేను హ్యాపీగా లీడ్ చేసే అంత శక్తి నా దగ్గర ఉండాలి అని కొందరు కోరుకుంటారు. ఇది న్యాయపరమైన కోరికే. ఇలా న్యాయపరమైన కోరికలు కోరుకునే వాళ్ళు ఇట్లా హ్యాపీగా ఉండాలి, ఒక గృహాన్ని కట్టుకోవాలి, ఒక మంచి ఒక సెలబ్రేషన్ క్రియేట్ చేసుకోవాలి, ఒక సెలబ్రేషన్ చేసుకోవాలి నా ఫ్యామిలీలో నేను అనుకునే వాళ్ళు ఏంటి అని అంటే పేరెంట్స్ని చూసుకోవద్దని ఎవరు అనరండి, హ్యాపీగా ఉండమని చెప్తారు. కాకపోతే రిలేషన్లోకి వచ్చే ముందే ఇవన్నీ ఆలోచించుకోవాలి. పేరెంట్స్ ఉన్నారు, ఫ్యామిలీ ఉంది, బాధ్యతలు ఉన్నాయి, ఇవన్నీ ఆలోచించుకొనే రిలేషన్లోకి రావాలి. వచ్చిన తర్వాత ఏమవుతుంది అని అంటే అటు రిలేషన్ని కంటిన్యూ చేయలేరు, బర్డన్గా ఫీల్ అవుతారు. ఇటు ఫ్యామిలీని సరిగ్గా మీరు సపోర్ట్ చేయలేరు, మీ బాధ్యతల్ని మీరు నిర్వహించలేరు. అందుకని ఏదైనా అంటే ప్రేమ గుడ్డిది మేడం అనుకోకుండా వచ్చేస్తుందని మీరు అనొచ్చు, నిజమే. కానీ వచ్చిన తర్వాత పరిస్థితులకు అనుగుణంగా నడవడమే కరెక్ట్. ఎందుకంటే మొత్తం రిలేషన్లోకి చాలా పీకల్లోతు ప్రేమలోకి ఉండిపోయిన తర్వాత వాళ్ళు ఒప్పుకోవట్లేదు, వీళ్ళు ఒప్పుకోవట్లేదు, చేయట్లేదు, చేపట్లేదు, ఇదంతా అనవసరం. ఎందుకంటే అక్కడ పేరెంట్స్ బాధపడతారు, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ బాధపడతారు. ఫ్యామిలీ ఉంది అని ఒక అవగాహన ఉంటే ఇలాంటి రిలేషన్స్లోకి రారు. ఫ్యామిలీ మీద అవగాహన ఉండడం వల్ల ఏమవుతుంది అని అంటే ఎందుకు ఇవన్నీ పెద్దవాళ్ళు చూసుకుంటారు కదా, నా లైఫ్ నాది కదా, నా పిల్లలు, నా సంసారం నాది కదా అన్నట్టు ఉంటారు. అవగాహన లేకుండా వచ్చేసి అటు వీళ్ళ జీవితం దుర్భరం అయిపోతుంది, అటు వాళ్ళ జీవితం దుర్భరం అయిపోతుంది. నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఎన్నో ఎన్నో కలలు కంటూ ఉంటారు ఒక కుటుంబం కోసం. అలాంటి కలల్ని నిర్వర్తించుకోవడానికి, అలాంటి కలలను సాఫల్యం చేసుకోవడానికి మీరు ముందుకు వెళ్ళే ముందు ఒక మాట ఈ రిలేషన్లో ఉన్న మీ పర్సన్తో డిస్కస్ చేసి, ఇలా ఉంది పరిస్థితి, మనం ఇద్దరం వెళ్దాం, ఇలా మాట్లాడుకుందాం, ఇలా కన్విన్స్ చేద్దాం, ఇలా మాట్లాడుకొని ముందుకెళ్ళండి. ఎవరికి వారు ఉంటే ఎవరికి ఎవరు కాకుండా పోతారండి. అదే నేను చెప్పాలనుకుంటున్నాను. మీ ఉద్దేశం మంచిది, అందరినీ మంచిగా చూసుకోవాలన్న ఉద్దేశం మీది మంచిది. కానీ మీతో పాటు రిలేషన్లో ఉన్న మీకోసం ఉన్న పర్సన్కి మాత్రం తెలియజేయండి, వాళ్ళ నిర్ణయాలను గౌరవించండి అని చెప్తున్నాను అంతే. అబద్ధాలు చెప్పి రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయ్యే ముందు నిజాలు చెప్పి రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయితే కొన్ని రోజులు బాధపడతారు. తర్వాత ఓ నా పర్సన్ ఫ్యామిలీ కోసం సాక్రిఫైస్ చేశారు కదా, I'm happy అనుకుంటారు.
అబద్ధాలు చెప్పి వెళ్ళిపోతే ఏంటంటే నా పర్సన్ మోసగాళ్ళు, మోసం చేసేవాళ్ళు అని అనుకుంటారు. అది చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా కొంచెం చిన్నపిల్లల మనస్తత్వంతో కూడిన నిర్ణయాలు తీసుకున్నారండి. అంటే మీ లైఫ్లోకి వచ్చే ముందు కూడా ఏంటి అసలు నేనేంటి, అసలు నా లైఫ్ ఏంటి, వెనకాల నా బ్యాక్గ్రౌండ్ ఏంటి, నేనేం చేస్తే ముందుకు నా రిలేషన్ ముందుకు వెళుతుంది అని ఇలాంటి పెద్ద పెద్ద ఆలోచనలు చేసి ఒక మెచ్యూరిటీతో ఆలోచనలు ఎప్పుడు చేయలేదండి మీ పర్సన్. రిలేషన్లో వచ్చేసామా, గ ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉన్నామా, తర్వాత బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయామా. చిన్నపిల్లలు అంతే కదండి, చాక్లెట్ ఇస్తానంటే సైలెంట్గా కూర్చొని వాళ్ళ వాళ్ళు మనం చెప్పిన పని చేస్తూ ఆ చాక్లెట్ గుంజుకోగానే వెళ్ళిపోతారు. సేమ్ చిన్నపిల్లల మనస్తత్వం మీ పర్సన్ది. అంటే ఒక మెచ్యూరిటీ లేని ఆలోచనలు చేసి ఈ క్షణానికి మిమ్మల్ని ఎటు కాకుండా చేశారు. ఒక మెచ్యూరిటీతో ఆలోచించి ఉంటే మీ రిలేషన్లోకి వచ్చిన ముందే అన్ని వివరంగా చెప్పి ఇది నా ఇది నా పరిస్థితి, ఇది నా ఫ్యామిలీ పరిస్థితి, నేను ఇది అనుకుంటున్నాను, నా జాబ్ ఇది, నా శాలరీ ఇది, నేను ఇదే అని వివరించి మీకు చెప్పేవాళ్ళు. ఏది లేకుండా అమాంతంగా రిలేషన్లోకి వచ్చి కొన్ని రోజులు హ్యాపీగా ఉండి పెళ్ళని అదని ఇదని ఏదో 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 అంతా ఏదో మసిపూసి మారేడుకాయ చేసినట్టు చేసేసి తీరా వచ్చేసరికి అబద్ధాలు చెప్పి రిలేషన్షిప్ మూవ్ అనే వెళ్ళిపోతే ఇక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? రోడ్డు మీద పడిపోయారు కదా, వీళ్ళేంటి, వీళ్ళకేంటి మరి, వీళ్ళ జీవితం ఏమవ్వాలి? ఇది మీ పర్సన్ ఆలోచించలేదు. ఇన్ని అబద్ధాలు చెప్పి ఒక ఒక రిలేషన్ నుంచి బయటికి రావాల్సినంత అవసరం లేదు. బాధపడినా నిజమే చెప్పాలి, అదే గౌరవపు గౌరవం ఇచ్చే ఒక విషయం. చాలా ఫులిష్గా నిర్ణయాలు తీసుకున్నారండి, చాలా అంటే చాలా. ఇంకొకటి న్యూ బిగినింగ్ కోసం కూడా మీ దగ్గర నుంచి మూవ్ అనే వెళ్ళిపోయారు. చెప్పాను కదండి, వేరే వాళ్ళకి ఆఫర్ చేయడానికి మీ నుంచి మూవ్ అనే వెళ్ళిపోయారని. ఇది ఇక్కడ స్ట్రక్ అయిన స్ట్రక్ అయ్యి ఉన్నారు. అంటే ఇప్పుడు వాళ్ళ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు ఇంపార్టెంటా, మీరు ఇంపార్టెంటా, వాళ్ళకి లైఫ్ ఇవ్వాలా మీకు లైఫ్ ఇవ్వాలా అన్న ఒక సందిగ్ధ పరిస్థితుల్లో ఉండి చాలా స్ట్రక్ అయి ఉన్నారు మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయే ఆ సిచ్యువేషన్లో. అందుకే అన్ని అబద్ధాలు చెప్పి మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. ఇంకొకటి కొత్తదనాన్ని ఎక్కువగా కోరుకున్నారండి, ఎమోషన్ అయ్యారు. ఎందుకనంటే కొంతకాలమైనా మీరు వాళ్ళతో రిలేషన్లో కంటిన్యూ అయ్యి ఉన్నారు కనుక ఎమోషన్ అయ్యారు, బాధపడ్డారు. కానీ కొత్త వాళ్ళ కోసం ఎక్కువ అరువులు చాచారనమాట, ఎక్కువ ఆరాటపడ్డారు. అందుకు మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. కొత్తదనాన్ని ఎక్కువ కోరుకున్నారు, న్యూ కొత్త న్యూ బిగినింగ్ కోరుకున్నారు. అంటే అది మీతోనే అయ్యి ఉంటే బాగుండేది, కానీ ఇక్కడ మీతో కాదు, వేరే వాళ్ళతో న్యూ బిగినింగ్. అంటే మీ రిలేషన్లోకి రావడానికి ముందే మేబీ మీ పర్సన్కి వేరే రిలేషన్ ఉండి ఉంటుందండి. ఇది ఎవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. కొందరు కొందరు ఒకరు ఇద్దరు ముగ్గురు అని కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అట్లా నేను అన్నానని ఏమీ అనుకోవద్దు. ఇలా ఒకరు ఇద్దరు అని వాళ్ళతో మైండ్ గేమ్ ఆడే బదులు ఒకరితోనే హ్యాపీగా ఉండి, వాళ్ళతోనే జీవితాంతం హ్యాపీగా ఉండి, వాళ్ళు మిమ్మల్ని గౌరవిస్తూ, మీరు వాళ్ళని గౌరవిస్తూ, మీరు వాళ్ళని ప్రేమిస్తూ, వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తూ ఒక అండర్స్టాండింగ్తో జీవితం ఉంటే ఎంత బాగుంటుంది. ఎందుకు నాలుగు దిక్కుల చూడడం ఏం అవసరమా? మీ జీవితంలోకి ఒక పర్సన్ ఎంటర్ అయ్యారు, దేవుడు మీకు ఒక జీవితాన్ని ఇచ్చాడు, ఒక పర్సన్ మీ లైఫ్లోకి పంపించారు అని అంటే వాళ్ళతోనే హ్యాపీగా ఉండాలి కదా. లేదు అనుకోని విధంగా ఎవరైనా మీ లైఫ్లోకి వచ్చారు, ఇంకా వాళ్ళు స్థిరంగా ఉండిపోయారు మీ లైఫ్లో, మీకు మీరు ఊహించలేనంత ప్రేమను, మిమ్మల్ని అనట్లేదండి, మీ పర్సన్ అంటున్నాను, వాళ్ళు ఊహించలేనంత ప్రేమను ఒక పర్సన్ ఇచ్చారు అని అంటే మేబీ అది కూడా దేవుడిచ్చిన గిఫ్టే కావచ్చు. ఇంకొక అవకాశం ఎందుకు ఎందుకు దేవుడు వాళ్ళ జీవితాల్లో కల్పించారో తెలీదు, అలా ఉండి ఉండొచ్చు. కానీ ఒకటి రెండు కాకుండా మల్టీ మల్టిపుల్ మల్టిపుల్ ఇలా ఉంటే ఉన్న వాళ్ళకి ఇబ్బంది, వాళ్లకు ఇబ్బంది. ఎందుకంటే అలాంటి ఒక రిలేషన్ని మెయింటైన్ చేసే వాళ్ళని ఎవరు ఇష్టపడరు. వంద మందిని మెయింటైన్ చేసే వాళ్ళని మీరు మాత్రం ఇష్టపడతారనండి. ఆ ప్రేమ, ఆ ఆప్యాయత, ఆ రెస్పెక్ట్, ఆ కేరింగ్ అంతా మీకే కావాలనుకుంటారు. అది సహజం, అది మానవ సహజం. నేను ఇష్టపడిన మనిషి ప్రేమ నాకు దక్కాలి అనుకోవడం అది మానవ సహజం. ఇక్కడ ఏంటంటే కొత్త కొత్త అవకాశాల కోసం ఎదురు చూడడం, ఇలా చేసి మీ నుంచి మూవ్ అనే వెళ్ళిపోయారండి. మేబీ ఇది చెప్తున్నాను కదండి, ఇది కుటుంబ పరంగా కావచ్చు, స్టేటస్ పరంగా కావచ్చు, కుల మతాలకు సంబంధించిందే కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. మొత్తానికి మీ నుంచి, లేకపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషనే కావచ్చు, ఏదైనా కావచ్చు, మీ నుంచి మాత్రం అబద్ధాలు చెప్పి మీ పర్సన్ మూవ్ అనే వెళ్ళిపోయారండి. ఒక కొత్త దారిని వెతుక్కోవడానికి మీ పర్సన్ మీ నుంచి వెళ్ళిపోయారు. అంటే ఉన్న ఉన్నది ఏంటి, ఉన్నదంతా చీకటి అనుకున్నారు, ఇక వచ్చేది నా జీవితంలో కొత్తది అనుకున్నారు. అంటే ఉన్న వాటిలలో ఏమైనా స్ట్రగుల్స్ ఫే ఫేస్ చేశారని అంటే, స్ట్రగుల్సే ఫేస్ చేసి ఉంటే మీరు మాత్రం మీ రిలేషన్లో ఉండమని మీ పర్సన్తో చెప్పారు కదా. ఇప్పుడు మీ మీ రిలేషన్లో ఏదైనా ప్రాబ్లం వచ్చి ఉంటే, వద్దు మన రిలేషన్లో ప్రాబ్లం వస్తుంది, హ్యాపీగా ఉందాము, మా పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు, మీ పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు, మా ఫ్యామిలీ ఇలా ఉంది, మా మీ ఫ్యామిలీ ఇలా ఉందని మీరు మ్యూచువల్ అండర్స్టాండింగ్తో దూరం అయ్యేవాళ్ళు కదా. ఇలా అబద్ధాలు చెప్పి దూరం అయ్యేవాళ్ళు కాదు కదా. ఒకవేళ మీ మీ రిలేషన్లో ఏదైనా ఒడిదుడుకులు ఉండి ఉంటే ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద విడిపోయేవాళ్ళు కదా. అలా కాకుండా కొత్త దారి వెతుక్కుంటున్నారు మీ పర్సన్, కొత్త దారి కోసం వెళ్తున్నారు. అంటే ఇక్కడ వేరే పర్సన్ కోసం కావచ్చు, వేరే అవకాశం కోసం కావచ్చు, వేరే ఆపర్చునిటీ కోసం కావచ్చు, ఫ్యామిలీ కోసం కావచ్చు, కెరియర్ కోసం కావచ్చు, ఎనీథింగ్ ఏదైనా కావచ్చు. అలా మీతో అబద్ధాలు చెప్పి వెళ్ళిపోయారండి. చాలా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. చూడండి, ఒక నిర్ణయం గట్టిగా తీసుకొని ఆ నిర్ణయం మీదే నిలబడి ఉంటే ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు. ఇక్కడ మీ పర్సన్ ఏంటి అని అంటే రెండు పడవల మీద ప్రయాణం కొనసాగించారు. ఏ పడవ అటు ఇటు అయినా పడేది నూతిలోనే.
అది మీ పర్సన్కి అర్థం కాలేదు. అప్పుడు మీ నుంచి మూవ్ ఆన్ అయ్యే ముందు చాలా అసలు ఏం చేయాలో తల పట్టుకొని భారంగా కూర్చున్నారు మీ పర్సన్ యాక్చువల్ చెప్పాలంటే. ఎందుకంటే చేస్తుంది తప్పు, దీన్ని ఎలా ముందుకు చెప్పాలి, ఎలా నా పర్సన్తో చెప్పాలి, అక్కడ వాళ్ళకేం చెప్పాలి, ఇక్కడ వీళ్ళకేం చెప్పాలి. ఏదో నాలుగు అబద్ధాలు ఆడేశారు మీతో, ఎమోషనల్గా మిమ్మల్ని పిచ్చి వాళ్ళని చేసి మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. ఎన్నో కారణాలు చెప్తానండి. ఎన్నో చూడండి, నేను ఇందాక చెప్తున్నాను కదా, మెయిన్గా కారణం ఫ్యామిలీ. ఫ్యామిలీ సఫర్ అవుతుందని కానీ, సొసైటీలో మనకంటూ ఒక గౌరవం ఉండాలని కానీ, ఫ్యామిలీ మన వల్ల ఫ్యామిలీ సఫర్ అవ్వద్దని కానీ, ఫ్యామిలీ ఇబ్బంది పడద్దని కానీ, ఫ్యామిలీ వాళ్ళు నన్ను కంట్రోల్ చేస్తున్నారని కానీ, ఇలా ఫ్యామిలీని చూపించి చాలా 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 అబద్ధం ఆడి వెళ్ళిపోయారు మీ పర్సన్. నిజం చెప్పాలంటే తనకు వేరే అవకాశాలు, వేరే ఆప్షన్స్ ఉండడం వల్ల మీ పర్సన్ వెళ్ళిపోయారు మీ లైఫ్లో నుంచి. కానీ చెప్పడానికి రీజన్ ఏంటి అని అంటే ఏదో అన్ని కాకమ్మ కబుర్లు అనుకోండి, ఫ్యామిలీ ఇలా అలా ఒప్పుకోవట్లేదు అంటే ఏ రోజుకైనా ఫ్యామిలీకి సంబంధించిన ఒక విషయం వచ్చిందంటే ఏ రిలేషన్ అయినా అలా దూరం అయిపోతుంది. ఎందుకంటే ఫ్యామిలీని మించింది ఏది ఉండదు కనుక ఫ్యామిలీ అని ఒక్క మాట చెప్పేస్తారు. అన్ని రోజులు ప్రేమలో ఉంటారు, అంతలా ప్రేమిస్తారు, నువ్వు లేదే నేను లేదంటారు, ఎన్నో నీడ్స్ని పొందుతారు, ఎన్నో ఎంతో డబ్బు తీసుకుంటారు, ప్రేమ కేరింగ్ అన్నీ తీసుకుంటారు. చివరికి వచ్చేసరికి పోనీ ఇంకేదైనా ఒక అనదర్ స్టెప్ అంటే కమిట్మెంట్ ఇవ్వమని మీరు అడిగే టైంలో సడన్గా ఫ్యామిలీ అనేస్తారు. ఇంకా అక్కడ కొడుతుంది చూడండి దెబ్బ. ఇంకా అప్పుడు మీరు ఏం మాట్లాడలేరు. ఏం మాట్లాడతారు? ఫ్యామిలీని కాదని వచ్చేసేయమంటారా? అనలేరు కదా మీరు కూడా. ఎందుకంటే మీకు ఫ్యామిలీ ఉంది, మీరు మీ వాళ్ళని బాధ పెట్టద్దు, వాళ్ళకు ఫ్యామిలీ ఉంది, వాళ్ళను బాధ పెట్టద్దు అన్న ఉద్దేశంతోనే మీరు ఉంటారు కదా. సడన్గా అనే అనేస్తారు. ఫ్యామిలీ అనేసరికి స్ట్రక్ అయిపోతారు. ఇంకా మీరు కూడా ఏం మాట్లాడలేరు. అలా ఒక ఒక దాన్ని ఏమంటారు, ఒక బ్రహ్మాస్త్రం వేస్తారనమాట. ఇది బ్రహ్మాస్త్రమేనండి. ఇన్ రిలేషన్స్ కొనసాగుతూనే ఉంటాయి, రిలేషన్లో ఉంటారు, నీడ్స్ తీర్చుకుంటారు, అవసరాలు తీర్చుకుంటారు. అన్నీ అయిపోయిన తర్వాత చివరికి కమిట్మెంట్ ఇచ్చే సమయానికి, మీకు కేరింగ్ ప్రేమ పంచే సమయానికి, వాళ్ళ అవసరం మీకున్న సమయానికి సడన్గా మీ నుంచి మూవ్ అనే వెళ్ళిపోతారు. రీజన్ ఏంటి? ఫ్యామిలీ. ఇలా చెప్పి వెళ్ళిపోతారండి. అందుకే ఈ రోజుల్లో ప్రేమ అందరూ అంటారు, ప్రేమ సడన్గా పుడుతుంది మేడం, మేమేం చేయలేము, సడన్గా వచ్చేసింది అంటాం. కానీ నిజం చెప్తున్నానండి, నిజంగా ప్రేమ గుడ్డిది, సడన్గా పుట్టొచ్చు, అది మనసులో ఉన్న ఫీలింగ్స్తో మొదలవుతుంది. కానీ మీకెంత ప్రేమ ఉన్నా, మీకెంత ఆప్యాయత ఉన్నా, ఆ వ్యక్తి పైన మీకు ఎంత అభిమానం ఉన్నా, ఆ వ్యక్తి ఎలాంటి వాళ్ళు అని చెప్పి ఒక్కసారికి పదిసార్లు ఆలోచించి మీరు రిలేషన్లోకి వెళ్ళండి. ఎందుకంటే ఈరోజు ఈ సొసైటీలో ఈరోజు చూస్తున్న చిత్ర విచిత్రమైన సంఘటనలు ఒకటి రెండు కాదు, వందల్లో చూస్తున్నాం.
అందుకు ఎవరైనా ఆడవాళ్ళైనా మోసపోవద్దు, మగవాళ్ళైనా మోసపోవద్దండి. నేను ఎవరికి స్పెషల్గా చెప్పట్లేదు. ఎవరైనా మనుషులే, ఎవరిదైనా హృదయమే, ఎవరికైనా భావోద్రేకం ఉంటుంది, బాధ ఉంటుంది. ఆడవాళ్ళకే ఉంటుంది, మగవాళ్ళకు ఉండదని కాదు, మగవాళ్ళకే ఉంటుంది, ఆడవాళ్ళకు ఉండదని కాదు. ఎవరైనా నిజంగా మీకు ఒక పర్సన్ నచ్చారంటే వాళ్ళ గురించి కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే రిలేషన్లోకి వెళ్ళిన తర్వాత ఆ పర్సన్ కరెక్ట్ కాదు అని తెలిస్తే మీ గుండెలు బద్దలైపోతాయి. వాళ్ళు మోసం చేసే వాళ్ళని తెలిస్తే మీరు బతికుండగానే నరకం చూస్తారు. ఫ్యామిలీ కోసం వెళ్ళి వెళ్ళిపోయానని ఒక అబద్ధం అండి ఇది చెప్పారు. వేరే వాళ్ళతో ఎక్కువ కమ్యూనికేషను, వాట్సాప్లో మాట్లాడడం, ఫోన్లలో మాట్లాడడం, చాటింగ్లు చేయడం, అంటే మీరు పక్కన ఉండగానే ఇంకొకరితో, ఇది ఎంతవరకు మీరు సహించగలుగుతారు? అంటే ఏదైనా మాట్లాడితే సంథింగ్ సమ్ వర్క్ కోసం ఎక్కువ ఆన్లైన్లో ఉంటున్నాను, ఏదో వర్క్ కోసం ఎక్కువ బిజీగా ఫోన్లో ఉంటున్నాను, వర్క్ గురించి మాట్లాడుతున్నాను, ఇలా మీకు అబద్ధాలు చెప్పడం. ఇక్కడ ఏంటి అని అంటే ఇంకొకటి, ఇంకా మీకు ఏం చెప్తారనంటే నాకు ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి, నా లైఫ్ ఏంటి అని అంటే ఇట్లా పరిచిన తివాచి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి నాకు, కానీ నేను నాకు నువ్వు మాత్రమే కావాలి, నేను నిన్ను మాత్రమే ఇష్టపడుతున్నాను, కానీ ఫ్యామిలీ ఉంది, నాకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, కానీ నేను వేటి జోలికి వెళ్ళట్లేదు, నీకోసమే చూస్తున్నాను, కాకపోతే ఇక్కడ ఫ్యామిలీ, అందుకు నీతో నేను ఉండలేను, మూవ్ ఆన్ అయిపోతున్నాను. ఇక్కడ ఏంటి అని అంటే ఒక అవకాశం ఇవ్వడం ఎవరికి, వేరే వాళ్ళకి, వేరే వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వడం కోసం ఇదంతా చేశారండి. మీ పర్సన్ చాలా స్వార్థపరులండి. ఇంకా వేరే వాళ్ళు కూడా మీ పర్సన్కి ఆఫర్ చేయడం, మీ పర్సన్కి ప్రపోజ్ చేయడం, అంటే ఇవి ఇది ఎలాగనంటే కుండలో వాటర్ లాగండి, తీస్తూనే ఉంటాం పోస్తూనే ఉంటారు, తీస్తూనే ఉంటాం పోస్తూనే ఉంటారు చూడండి. అలాంటి ఒక లైఫ్ స్టైల్ మీ పర్సన్ది. మీరు వెళ్ళిపోతారు ఇంకోరు వస్తారు, మీరు వెళ్ళిపోతారు ఇంకోరు వస్తారు, ఇలాంటి ఒక లైఫ్ స్టైల్ ఉన్న పర్సన్ అండి మీ పర్సన్. అందుకే మిమ్మల్ని అంత ఈజీగా అబద్ధాలు చెప్పి మీ నుంచి మూవ్ అని వెళ్ళిపోయగల వెళ్ళిపోయారు. ఇంకా ఇంకా ఏంటి అని అంటే తనకు కూడా వేరే వేరే ఆఫర్స్ చాలా ఉన్నాయి, ఆ ఆఫర్స్ సైడ్ వెళ్ళిపోయారు. ఇక్కడ ఏంటి అని అంటే ఓవరాల్గా మీ పర్సన్ మీకు అబద్ధం చెప్పి మీ నుంచి మూవ్ అనే వెళ్ళిపోయారంటే హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ మీకు అబద్ధం చెప్పి మీ నుంచి మూవ్ అనే వెళ్ళిపోయారండి. కేవలం ఒక కుటుంబం అన్న ఒక నెపంతో మీకు అక్కడ ఒక భూతద్దంలో ఒక ఆకాశంలో చంద్రుడిని చూపించినట్టు ఫ్యామిలీ అని ఒక ఇట్లా చూపించి మీ నుంచి మూవ్ అనే వెళ్ళిపోయారు. కానీ కారణం అది కాదండి, ఫ్యామిలీ కాదు. థర్డ్ పార్టీకి వెళ్ళడానికి ఎక్కడ అవకాశం దొరకక ఫ్యామిలీని ఒకటి రీజన్గా చూపించి మీ నుంచి మూవ్ అనే వెళ్ళిపోయారండి. మీరు నుంచి మూవ్ అనే వెళ్ళిపోయేటప్పుడు మీ పర్సన్ చెప్పిన హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ అన్ని అబద్ధాలే చెప్పి వెళ్ళిపోయారండి. ఇది ఈరోజు reading. Thank you, thank you, thank you so much.